మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి నియోజకవర్గ ఆదివాసీ కులావార్ అధ్యక్షుని నాయని సాంబయ్య మాట్లాడుతూ పోడు భూములకు మా సమస్యని పట్టాలిస్తామన్నారు, కాబట్టి ఇవ్వలేదు. కాబట్టి ఇప్పుడున్న ఇకనైనా కాంగ్రెస్ గవర్నమెంట్ పట్టాలిస్తే మేము బాగుపడే అవకాశాలుంటాయని ఈ గవర్నమెంట్ కోరడమైందని తెలిపారు.
ఈరోజు బెల్లంపల్లి నియోజకవర్గం కొలవార్ అధ్యక్షుడిగా కొనసాగుతున్న మంచిర్యాల జిల్లా ఈ గ్రామంలో చంద్రవెల్లి గ్రామంలో అనే ఎస్టీ కొలవారు దాదాపు ఇక్కడ మన ఊర్లో ఒక 300, 400, 500 మంది ఉన్నారు. కాబట్టి 500 మంది కూడా భూములు ఉన్నాయి కానీ ఆ భూములు పట్టాలు కాలేదు, అట్టిగానే కాస్తలో ఉండి చేసుకోవడం బతకడం జరుగుతుంది. కాబట్టి ఇట్లాంటిగా ఈ విధంగా శిథిలావస్థకు చేరుకున్నాయి. కాబట్టి ఆ వీటిని కొద్దిగా పట్టాలు చేసిస్తే గవర్నమెంట్ మాకు ఏదో ఒక ఉపాధి కలుగుతుందని చెప్పి ఆశిస్తున్నాం. ఇంతకుముందున్న గవర్నమెంట్ కూడా నివేదికలు అందించుకున్నాం, కానీ కాకపోతే అప్పుడు కాలేకపోయింది. ఇప్పుడన్నా ఈ గవర్నమెంట్ అన్నా మాకు ఏమన్నా జీవనోపాధి కల్పిస్తుందేమని చెప్పి ఈ భూముల మీద కాగితాలు మాకు ఏమన్నా ఒక పట్టాలు చేసి ఇస్తే ఏమన్నా గవర్నమెంట్ నుంచి వచ్చే ఫలసాయాలు ఏమన్నా నిధులు వస్తే ఏమన్నా దాన్ని భూమి సాగు చేసుకొని బతికే బతుకుదేరు. ఒక్కొక్క కుటుంబానికి ఇద్దరు ముగ్గురు ఇద్దరు ముగ్గురు ఇట్లున్నారు కాబట్టి అందరు కూడా కుటుంబాన్ని పోషించుకోవటానికి ఈ భూమిని ఆశపడి బతుకుతున్నాం. కాబట్టి ఈ గవర్నమెంట్ మాకేమన్నా ఈ సహాయం ఏమన్నా అందిస్తే ఈ పట్టా భూములు చేసి మాకు ఇస్తే మేము ఆ భూముల మీద చేసుకొని పంట తీసుకొని బతికి మా భార్య పిల్లలని పోషించుకుంటూ గవర్నమెంట్ పేరు చెప్పుకొని ఈ భూమి చేసుకుంటూ బతుకుతామని చెప్పి ఆశిస్తూ ఈ గవర్నమెంట్ని కోరడం అవుతున్నది. మళ్ళీ రేపో ఎల్లుండో ఈ 2 రోజులల్లా ఊట్నూరు కూడా పోవడం జరుగుతుంది, మళ్ళీ అప్లై చేస్తాం. మరి విలేకరులు కూడా అడిగితే మేము చెప్పడం జరిగింది. ఏం చెప్పినాం, మాకు భూములు ఉన్నాయి సార్, మాకు పట్టాలు కాలేదు అని అంటే మరి ఎందుకు కాలేదు అని ప్రశ్నించి అడిగే వరకు మాకేం చెప్పాలో ఏం చెప్పొద్దో ఏం దోత్తలేదు. కాబట్టి గవర్నమెంట్ మాకు ఈ విధంగా న్యాయం చేస్తే మేమందరం కూడా అన్ని కుటుంబాలు కూడా 500 కుటుంబాలు బతకడానికి ఒక ఆస్కారం ఉంటుంది. కాబట్టి గవర్నమెంట్ని కోరడం అవుతున్నది. ఇట్లా మేము నిరుడు సుంది కూడా 2-3 ఏళ్ల సుంది కూడా అప్లై చేసుకుంటూనే పోతాం కానీ ఏమీ స్పందన రాలేదు. కానీ కాకపోతే ఈ గవర్నమెంట్ అన్న మాకు స్పందన ఇచ్చి గరీబుగాలని ఆసరించి ముందుకు నడిపిస్తుందేమని చెప్పి గవర్నమెంట్ని కోరడం అవుతున్నది. ఇప్పుడు సీతక్క గారు అక్కడక్కడ భూములు పోడు భూములను పంచుతున్నాము, పట్టాలు ఇస్తున్నాము, అట్లా ఇట్లా అని అంటారు. కాబట్టి మాకింత ఆశ కలుగుతుంది. ఇక్కడ బెల్లంపల్లి నియోజకవర్గం నుంచి దాదాపు ఒక 4-5 వేల మంది, 12,000 మంది నిరుత్సాహపడి ఉన్నారు కాబట్టి వాళ్ళకేమన్నా ఈ పట్టా భూముల గురించి కానీ పోడు భూముల గురించి కానీ సహాయం చేస్తే అందరూ కొద్దిగా పేరు చెప్పుకొని బతకడానికి మంచి ఆస్కారం ఉంటుంది, పేరు తెచ్చుకోండి అని చెప్పి సీతక్కని కోరడం అవుతున్నది. అట్లాంటిగా ఈ పని చేస్తే మా కుటుంబాలు కూడా బాగుపడే అవకాశాలు ఉన్నాయి. ఈ గవర్నమెంట్ మాకింత ఏదో జీవనోపాధి చూపి కాలం గడుపుకుంటామని చెప్పి మేము అనుకుంటున్నాం. అయితే దీని మీద మీలిగిన ఇది చేస్తే ఇంకా చాలా ఇది ఉంటుంది కాబట్టి మేము ఆదివాసులుగా ఉండి ఏమి చేయలేకపోతున్నాం, ఏం చేయలేకపోతున్నాం. వీళ్ళకల్లా చెప్పుకుందామన్నా కష్టంగా ఉన్నది. ఆ చెప్పుకున్నా కూడా పని చేసే దత్తకుడు కూడా కనబడతలేడు. కాబట్టి మీరు తొందరగా ఈ లోపల ఇప్పుడు ఇంతలోనే ఎలక్షన్ ఉన్నది కాబట్టి ఆ ఎలక్షన్ లోపల మాకేమన్నా కొద్దిగా నమ్మకం అనేది కలిగితే మేము మీ పేరు చెప్పుకొని చేయి కొట్టుకొని బతుకుతామని చెప్పి ఆదివాసిగా పెద్ద మనిషిగా ఒక ఆదివాసీ సంఘానికి పెద్ద మనిషిగా ఈ విధంగా మేము కోరడం అవుతున్నది. అందరి తరపున, మా ఆదివాసుల తరపున, కుల తరపున పెద్దలని అందరినీ కూడా కోరడం అవుతున్నది. ఎమ్మెల్యే గారు కానీ ఎంపీలు కానీ మాపై జాలి చూపడమే లేదు ఇంతవరకు. మరి గెలిచిన కాడ నుంచి ఇప్పుడు ఏడాది 14 నెలలు దాటిపోతుంది కాబట్టి చంద్రవేలిని ఎంతమంది ఉన్నారు, ఎవరికేం లేదు, ఏం కథ అని ఇంతవరకు కూడా ఊర్లోకి వచ్చి చూసిన తావే లేదు. మరి అటువంటి అప్పుడు మేమేమైపోకట ఈ ఆదివాసీ కులాలు, ఆదివాసీ సంఘాలు, ఈ సంఘం ఇప్పుడు మా దగ్గర రిజిస్ట్రేషన్ కూడా చేసుకున్నాం. సంఘం రిజిస్ట్రేషన్ ఉన్నది. సంఘం రిజిస్ట్రేషన్ గవర్నమెంట్ నుంచి ఏమి నిధులు లేవు, అట్టిగా ఏదో ఆపదికి చేసుకున్నట్టే ఉన్నది. కాకపోతే ఇట్లాంటిగా ఉన్నది కాబట్టి మమ్మల్ని దయచేసి ఈ విధంగా మమ్మల్ని జాలి చూపి మా జాతిని, మా కులాన్ని, మా ఆదివాసీ సంఘాన్ని కొద్దిగా ముందుకు మీ పక్కకు తీసుకుంటే బాగుంటుంది అని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరడం అవుతున్నది. ఎమ్మెల్యేని కానీ, ఎంపీలను కానీ, లేదు సీతక్కని కానీ, మంత్రులను కానీ, రాష్ట్ర మంత్రులు కానీ, జిల్లా మంత్రుల సార్ కానీ వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ వినోద్ సార్ కూడా చెప్తున్నాం, మీరందరూ కూడా మాపై దయ చూపండి సార్. ఎందుకంటే గరీబ్.